Hello hi I love you. నేనైతే మా చిన్నమ్మ వాళ్ళ బిడ్డది పెళ్ళి ఉంటే వెళ్తున్నా. అయితే అది వాళ్ళ ఊరు ఎక్కడంటే కాసరాజుపల్లి అని దేవరకొండ నుంచి లోపలికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఇక్కడ పెద్ద మునియాల దగ్గర అనేది శివుని విగ్రహం అనేది ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ మొత్తము కింద మొత్తం వాటర్ ఉంటాయంట. ఆ గుట్టల నుంచి ఇక్కడ దాకా మొత్తం ఇక్కడ వస్తుంటే మొత్తం గుట్టలే. అసలు ఎంత బాగుందో విగ్రహము. వాటర్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద గుట్టలు అసలు. ఇక్కడ మొత్తం కింద వాటర్ ఉంటాయంట. పిల్లర్స్ వేసి ఇట్లా దేవుణ్ణి కట్టి ఇక్కడ లింగ రూపంలో ఉన్న శివుడు కూడా అనేది ఉంది. ఎంత బాగుంది. ఇవంతా వాటర్ ఉంటాయంట అసలు. ఇంకా వర్షాకాలం వస్తే అప్పుడు వాటర్ ఉంటాయంట. ఇప్పుడైతే ఇక వెదర్ చూడండి. మేమైతే మార్నింగ్ 10కి అట్లా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 1 o'clock అయితే ఫుల్ ఎండ అనేది ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మబ్బులు పట్టి కొంచెం చల్లబడుతుంది. వెదర్ మాత్రం బాగుంది. ఇక్కడ బండలు ఉన్నాయి కదా, ఫుల్ కాలుతున్నాయి అసలు. ఎట్లా అంటే నాకు నిప్పుల మీద నడుచుకుంటే దేవుని దగ్గరకు పోయినట్టు అనిపించింది అసలు. అంత కాలుతున్నాయి, బాగా ఎండ ఉండే. ఇప్పుడిప్పుడే మబ్బులు పట్టుకుంటే చల్లబడుతుంది. కానీ విగ్రహం మాత్రం ఎంత బాగుంది అసలు, ఎంత పెద్దగా ఉంది అసలు, అద్భుతంలాగా అనిపిస్తుంది అసలు. నాకైతే ఫుల్ హ్యాపీ అసలు. ఎంత బాగుంది అసలు విగ్రహము. దేవుడైతే ఎంత మంచిగా ఉండో. ఇక్కడ ఇంకా వర్షాకాలం వస్తే అంత గ్రీనరీగా ఎంత బాగుంటుందో అసలు. ఇంకా వర్షాలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మెల్లగా. మేము ఇప్పుడే వెళ్తున్నాము. సో ఇక్కడ నంది విగ్రహం, ఇంకా చిన్న లింగ రూపంలో దేవుడు అసలు ఎంత పెద్ద విగ్రహం అసలు. మామూలుగా లేదు అసలు విగ్రహము. అసలు ఎంత బాగుందో అసలు. ఇక్కడ హుండీ చూడండి, ఎంత అద్భుతంగా ఉందో విగ్రహం అయితే. చుట్టూ నీళ్ళుంటే కూడా అంతే మంచిగా ఉంటుందంట అసలు. చూడండి ఒక్కసారి దేవుణ్ణి అసలు దర్శనం చేసుకొని ఎంత బాగుందో అసలు. ఇగో మా చిట్టి తల్లి వాళ్ళ డాడీ పండు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి విగ్రహాన్ని అసలు మొత్తం రాయితో చెక్కిరు అసలు. బాగుంది. ఇక్కడ చుట్టూ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మెట్ల వరకు కింద దాకా వాటర్ ఉంటాయంట అసలు. ఇదంతా వాటరే ఉంటాయంట ఈ ప్లేస్లో. ఇప్పుడు లేవు, మొత్తం బోట్లలోనే తిరుగుతుంటారంట ఇటు సైడ్ చుట్టుపక్కల. అసలు నాకైతే ఇక చూడండి ఒకసారి విగ్రహాన్ని ఒక్కసారి ఎంత పెద్దగా ఉంది అసలు. చాలా హైట్ ఉంది అసలు విగ్రహం.
అందరు అంటుంటే ఏమో అనుకున్నా, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అసలు. పెళ్ళికి వెళ్దామని వస్తుంటే ఇక్కడ బాగుంటుందని మా సార్ అయితే ఇక్కడ దించి ఇవన్నీ చూపిస్తున్నాడు, ప్లేస్ బాగుంటుందని. మా పాప చూడండి ఎక్కడ కూర్చుందో, మా పండు చూడు ఇట్లా చేస్తున్నారు అసలు పిల్లలైతే. అసలు దేవుణ్ణి ఒకసారి దర్శనం చేసుకుంటున్నా నేను ఇంతసేపు. అసలు ఎంత బాగుంటుంది అసలు దేవుడు అంటే. నంది చెవులో ఏదైనా చెప్తే దేవుడికి చెప్పినట్టేనంట కదా అంటారు కదా, అందుకని నేను కూడా ట్రై చేస్తున్నా. అసలు ఇంత మనం గుడికి వెళ్ళినా కూడా ఇంత దగ్గర నుంచి దేవుణ్ణి చూడలేము. నేనైతే ఇప్పుడైతే అసలు దగ్గర నుంచి చూసే అసలు ఎంత పీస్ఫుల్గా అసలు వెదర్ చూడండి, మబ్బులు పడుతుంది అసలు బాగుంది అసలు వాతావరణం. ఇప్పుడిప్పుడే చల్లగా గాలి వస్తుంది, ఫుల్ గాలి వస్తుంది. ఇంతకు ముందు అయితే ఫుల్ ఎండ, బండలు అయితే ఇంకా చల్లగా కాలేదు, అసలు కాలుతున్నాయి. అసలు చాలా బాగుంది అసలు. వాటర్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా వెళ్దామని అంతా చూసేసి వెళ్తున్నాము. పెళ్ళికైతే వెళ్ళాలి కదా, లేట్ అయిపోయింది ఇప్పటికే 1 ఉదయం మార్నింగ్ 10కి అట్లా వెళ్తే ఇంత టైం అవుతుంది. అసలు విగ్రహాన్ని ఒక్కసారి చూడండి, ఎంత చూసినా అసలు నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అసలు. ఇంకా మా సార్ ఏమంటుండే, ఇదేంది ముందర మొత్తం గుట్టలు గుట్టలు ఉంటుంది, ఎంత బాగుంటుందో వాతావరణము, ఇంకా బాగుంటుంది అని చెప్తున్నాడు.